ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. వాలంటీర్లకు శుభవార్త, జీతం కూడా ఫిక్స్. చంద్రబాబు కీలక నిర్ణయం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వాలంటీర్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చేసింది. అసలు ఏమిటి అనేది అయితే తెలుసుకుందాము. ఏపీలో వాలంటీర్లకు శుభవార్త, జీతం కూడా ఫిక్స్. చంద్రబాబు సర్కార్ కీలక నిర్ణయం. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు వాలంటీర్ల భవిష్యత్తు ఏంటి, అసలు ఈ వ్యవస్థ కొనసాగుతుందా లేదా అనేది కొద్ది రోజులుగా ఈ అంశంపై గందరగోళం నడుస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే వాలంటీర్ వ్యవస్థపై ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని ప్రభుత్వం పదే పదే చెబుతున్నా ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే తాజాగా ఏపీ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపుపై ఇప్పుడు క్లారిటీకి వచ్చినట్లుగా ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నెల 10వ తారీఖున జరిగే కేబినెట్ సమావేశంలో వాలంటీర్లపై చంద్రబాబు సర్కార్ కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లయితే ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నెల 10న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కేబినెట్ భేటీ జరగనుంది. అయితే ఇందులో ఈ మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్ల అంశం ఖచ్చితంగా చర్చించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇప్పటికే ఇది మూడో మీటింగ్ ఇంచుమించు కేబినెట్ సమావేశం. ప్రతి మొదటి రెండు సమావేశాల్లో కూడా చంద్రబాబు అయితే నిర్ణయం తీసుకుంటామని చెప్పినప్పటికీ ఏ విషయం అయితే తేలలేదు. ఈసారి ఖచ్చితంగా నిర్ణయం అయితే తీసుకోబోతున్నారని చెప్తున్నారు. ఒక పక్క వాలంటీర్లు కూడా ధర్నాలు అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్ల అంశంపై చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకోవడంతో పాటు వారికి 10,000 రూపాయలు గౌరవ వేతనం ఇచ్చే అంశంపై నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు. అంతేకాకుండా వాలంటీర్లకు 4 నెలలుగా జీతం కూడా ఒకేసారి అందించేలాగా ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లయితే సమాచారం అందుతోంది. కాకపోతే ప్రభుత్వం వాలంటీర్ల అంశంపై అధికారికంగా ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు. గతంలో ఏపీ కేబినెట్ భేటీ జరిగిన సందర్భాల్లో వాలంటీర్ వ్యవస్థపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందనే చర్చ జరిగింది. కానీ ఆ దిశగా అడుగులైతే పడలేదు. మరి ఈసారి ఖచ్చితంగా కేబినెట్ భేటీలో అయితే క్లారిటీ ఇచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రతి గ్రామం వార్డు పరిధిలో 50 ఏళ్లకు ఒక వాలంటీర్ నియమించారు. ప్రతి నెల పెన్షన్ అందించడంతో పాటు ప్రభుత్వ పథకాలు అంటే రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు ఇలాంటి మిగిలిన పథకాలకు సంబంధించిన విధులంతా కూడా వాళ్ళు నిర్వహించేవారు. అయితే 2024 మార్చి షెడ్యూల్, ఎన్నికల షెడ్యూల్ రాగానే వాలంటీర్లకు చెక్ పడింది. వారికి దగ్గరుండే ఎన్నికల సంఘం అయితే వాలంటీర్ల విధులకు దూరంగా పెట్టింది. వారి దగ్గర ఉండే మొబైల్స్ తీసేసుకున్నారు. అలాగే ఇప్పుడు వాళ్ళు చాలామంది కొంతమంది పదవులకు రాజీనామా చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా పాల్గొన్నారు. అయితే ప్రస్తుతం వాలంటీర్లకి పేపర్ ఖర్చు కింద ఇస్తున్న 200 రూపాయలు కూడా ఏపీ ప్రభుత్వం, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అయితే రద్దు చేయడం జరిగింది. సో ఇక రానున్న 10వ తారీఖున జరిగే వాలంటీర్లకు సంబంధించి ఈ కేబినెట్ సమావేశంలో అయితే ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారని అయితే చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.